చేయకపోవడంతో వదిలిన నీరు పచ్చగా మురికి పాకుడుతో సరఫరా అవుతుండటంతో ఈ నీళ్లు వాడడం వల్ల దురదలు, చర్మ రోగాలు వస్తున్నాయని గ్రామస్తులు ఆవేదన చెందారు. ఈ సందర్భంగా నాలి గ్రామ మహిళలు మాట్లాడుతూ ఎటువంటి శుభకార్యాలు చేసుకుందామంటే నీటి కొరత భయమేస్తుందంటూ ఆవేదన వ్యక్తపరిచారు. తాగునీరు లేక 2 రోజులకు ఒకసారి స్నానానికి ఇవే నీళ్లు వాడుకుంటున్నామని వాపోతున్నారు.
పెదపాలెం అండి మాది. నా పేరు ఏములు బలరావు అండి. నీళ్ళు లేక మేము అలోలక్షణ అని 10 రోజుల నుంచి భలే బాధపడిపోతున్నాం. బాధపడిపోతా మేము ఆ ట్యాంకీ కాడ నీళ్ళు అడిగితే బురద నీళ్ళు వస్తున్నాయి, మేమేం చేయం, కాలువ వచ్చినాక వదలాల్సిందే, మా వల్ల కాదమ్మా అంటున్నారు. మగవాళ్ళు ఉండేవాళ్ళు పొడిసోళ్ళునేమో ఆ దిండి కాలువ మీదకి వెళ్ళి తెచ్చుకుంటున్నారు. ఆ దిండికి వెళ్ళే కాలువ మీదకి వెళ్ళి తెచ్చుకుంటున్నారు ఒక జోడు. మా ఇంటి ఒంటి వాళ్ళకి అసలు నీళ్ళే లేవు, అల్లాడిపోతున్నాం నీళ్ళు లేక, బట్టలు ఉతుక్కోలేక, ఎంగిలి పళ్ళాలు కడుక్కుంటే అక్కడ నీళ్ళు లేవు ఇప్పుడు. అసలు మా సావు కుక్క కాడ పడతలే, అసలు ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోదామా అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళి ఎన్ని రోజులు తాగితే మన తనం తెల్లారుద్దా అని మొండేసుకుని ఉంటున్నామండి. మేము అసలు బతకలేక సావలేక ఊరు వదిలిపెట్టి వెళ్ళలేక మేము అలో లక్షణాన్ని ఏడుతున్నామండి. నీళ్ళ కోసము మేము పడే బాధ భగవంతుడికి తెలుసు కానీ ఎవరికీ తెలియదు. ఎవరితో మాట్లాడాలో మాకు తెలియటిల్లా, మేమేం చెయ్యాలో మాకే తెలియటిల్లా.
నీళ్ళు మొత్తం బురద నీళ్ళు వచ్చినాయి మొన్నటిదాకా, ఇప్పుడే నీళ్ళు అయిపోయినాయి, నీళ్ళు రావట్లేదమ్మా, కాలువ వస్తే కానీ మేము వదలమని చెప్పి అన్నారు వాళ్ళు. అంటే ఇప్పుడు వాడుకోవడానికి మాకు నీళ్ళు లేవు, నీళ్ళు ఎక్కడికో దూరం వెళ్ళి తీసుకురావాల్సి వస్తుంది నీళ్ళు. కొంచెం మగవాళ్ళు ఉండేవాళ్ళేమో 2 టిన్నులు కట్టు తీసుకొస్తున్నారు, ముసలోళ్ళేమో ఇంకా తెచ్చుకోలేక వాళ్ళు బాధలు పడుతున్నారు. అందుకని మాకు కూడా కొంచెం వాటర్ ట్యాంక్ పంపిస్తే మాకు 2 రోజులకు ఒకసారి అయినా మాకు వాడుకోవటానికి నీళ్ళు ఉంటాయండి. కొంచెం తాగడానికి నీళ్ళు లేవు, గేదెలకు నీళ్ళు లేవు, మనుషులకు నీళ్ళు లేవు, ఏటికి నీళ్ళు లేవండి మాకు. మాకు దయచేసి మా ఆయన దయించి మాకు వాటర్ ట్యాంక్ 2 రోజులకు ఒకసారి అయినా వాటర్ ట్యాంక్ పంపించండి. 150 ఇళ్ళు ఉంటాయండి మా ఊర్లో, పెదపాలెం అండి మాది. మాకు 150 ఇళ్ళు ఉంటాయి. మాకు 2 రోజులకు ఒకసారి అయినా ఒక ట్యాంకర్ మంచినీళ్ళు పంపిస్తే మాకు తాగటానికి నీళ్ళు ఉంటాయండి. దయచేసి.
పెదపాలెం అండి మాది, వెంకటకోటేశ్వరరావు గారి ఇంటికాడ ఇల్లు. మాకు నీళ్ళు లేవండి. నేను 8వ వార్డు నెంబర్ని. నన్ను ఊపిరి ఆడనెత్తలా జనం. మేము నీళ్ళు లేక 4 రోజుల నుంచి అల్లాడిపోతున్నాం. గొడ్డు కానీ మనుషులు కానీ ఎవరి దొడ్లలోకి పంపులోకి నీళ్ళకి రానిత్తలా. పంపులు వేసుకున్న వాళ్ళు మా ఎందు దయించి ట్యాంకర్లు పంపుతారో కాలువే వదులుతారో నన్ను నుంచోనెత్తలేదండి మీరు. మేమందరము వేసి ఓట్లు వేసి గెలిపించాలంటే మాకు నీళ్ళు కావాలి. మాకు ఎవరైనా నీళ్ళు కావాలండి. మేము చచ్చిపోతున్నాం ఈ ఊళ్ళో జనం అల్లాడిపోతున్నాం మేము. మాకు నీళ్ళు లేవు. అదేమంటే నువ్వు.